Mahbubabad జిల్లా బయ్యారం మండలంలోని మొట్లగూడెం ఆదివాసీ గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారికి పర్మనెంట్ ఉపాధ్యాయులు కావాలని డిమాండ్ చేస్తూ పలకలను ప్లకార్డులుగా మలచి ధర్నా చేయడం పలువురిని ఆలోచింపజేసింది. వీరికి డిఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు మద్దతు పలికాయి. ఉపాధ్యాయులను కేటాయించి నాణ్యమైన విద్య అందించాలని డిమాండ్ చేశారు.
పల్లవి, మొట్లగూడెం. మాకు టీచర్ రావట్లేదు సార్. ఒక రెండు రోజులు ఉంటుండ్రు, మళ్ళా రావట్లేదు సార్. మాకు టీచర్ కావాలని కోరుకుంటున్నాం సార్.
మరి టీ- ఉపాధ్యాయులు టీచర్ లేక మీకు చదువు ఏమవుతుంది మీకు?
వేస్ట్ అవుతుంది సార్.
ఉమ్.
మాకు టీచర్ కావాలి సార్, చదువు కావాలి సార్, కోరుకుంటున్నాను సార్.
చదువులేక ఎన్ని రోజులు అవుతుంది మీకు?
చాలా రోజులు అవుతుంది సార్.
మీకు చదువు అంటే ఇష్టమా?
ఇష్టం సార్, ఇష్టం సార్. మాకు చదువు అంటే ఇష్టం సార్.
నా పేరు వైషు. మాకు ఒక టీచర్ కావాలి. మేము చదువుకోవాలని మాకెంతో ఆశగా ఉంది సార్. మాకు ఒక టీచర్ కావాలి సార్. కలెక్టర్ గారు దీన్ని స్పందించి మాకు వెంటనే ఒక టీచర్ కావాలని కోరుకుంటున్నాం సార్.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కాచిన మొట్లగూడెం విలేజ్ సార్. గత ప్రభుత్వంలో ఈ పదిహేను ఇరవై సంవత్సరం మా స్కూల్ మూతపడ్డాయి సార్. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో పాత స్కూల్ మొత్తం రీఓపెనింగ్ అని ప్రభుత్వం గారి ఆదేశాల మేరకు మా స్కూల్ ఓపెనింగ్ చేపించాము. కాకపోతే ఫోర్ సిక్స్ మంత్ అవుతుంది, కనీసం టీచర్ కూడా లేడు సార్. పిల్లలు బల్లె ఉండే పిల్లలు రోడ్డు మీద ధర్నాలు చేయడానికి వస్తుంది సార్. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దీని వంక శ్రద్ధ జీవించలేదని మీ ఈ రోజు పిల్లల్ని తీసుకొని ధర్నా చేయడానికి కలెక్టర్ గారు కలవడానికి వచ్చాం సార్. దీనికి వెంటనే కలెక్టర్ గారు స్పందించి వెంటనే మాకు పరిష్కారం చెప్పేంత వరకు ధర్నా నిర్మించమని కోరుతున్నాం సార్.
మా పిల్లలకి చదువు చెప్పే ఉపాధ్యాయుల్ని పంపించాలని కలెక్టర్ గారిని దయచేసి మేము కోరుకుంటున్నాం సార్. మా పిల్లలకి కంటిన్యూగా వచ్చే ఉపాధ్యాయుల్ని ఏర్పాటు చేయమని తక్షణమే.
ఎప్పటి నుంచి లేరు అసలు?
ఫోర్ మంత్
నాలుగు నెలలు అవుతుంది సార్. నాలుగు నెలలు ఇంతవరకు ఇంతవరకు కంటిన్యూ టీచర్ అనే వాళ్ళు ఎవరు లేరు సార్.
అంటే వాళ్ళు వస్తే రేపు ఒకరు రారు.
అవును సార్. ఒకరోజు ఒక ఇద్ద ఒకరోజు ఒక సార్ వస్తారు సార్, ఇంకో రెండు రోజుల తర్వాత ఇంకా వేరే సార్ వస్తారు. అట్లా కాకుండా మాకు పర్మనెంట్గా ఉండే టీచర్ని, మా పిల్లలకి చదువు చెప్పే టీచర్ కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
బయటకు వెళ్తే పిల్లలు ఎంత దూరం పోవాలి?
బయటికి వెళ్ళాలితే కిలోమీటర్ పోవాలి సార్, కిలోమీటర్ దాటిపోవాలి. అయినా మధ్యలో వాగుంటుంది సార్, వాగు దాటిపోవాలంటే కొద్దిగా ఇబ్బంది సార్. దానికోసం
గతంలో చెప్పారు మీరు ఎంఈఓ గారికి వాళ్ళందరికీ
ఎంబీఓ గారికి కంప్లీట్ చేసినాం సార్. ఒకసారి కలెక్టర్ గారు కూడా లెటర్ ఇచ్చినాం, పంపిస్తామన్నారు కానీ పంపించలేదు సార్.
విద్యార్థుల భవిష్యత్తు ఏమవుతుంది మరి అక్కడ చదువులేక?
చదువు లేక వాళ్ళంతా ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు సార్.
సార్ పిల్లలు.
రోడ్ ఎక్కి ఆడుకుంటారు, తర్వాత ఇంటికి వస్తారు సార్. అంతే అంతే తప్ప పిల్లలకి చదువు చెప్పే ఉపాధ్యాయులు లేరు.
నా పేరు సాయి కుమార్, ఎస్ డిఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. గత కాంగ్రెస్ ప్రభుత్వం పాఠశాలలు ఏదైతే మూసివేశారో ఆ పాఠశాల అన్ని ఓపెన్ చేయాలనేసి గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిలిపించారు. ఆ పిలుపులో భాగంగా బయ్యారం మండల కేంద్రంలో ఉన్నటువంటి మోట్లగూడెం ప్రాథమిక పాఠశాల గత ఇరవై ఇరవై సంవత్సరాల కింద మూసివేయడం జరిగింది. ఐటీడీఏ కింద ఉన్నటువంటి పాఠశాలను అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు, పిల్లలు ఇరవై మంది, దాదాపు ఇరవై మంది విద్యార్థులను అడ్మిషన్ చేసి పాఠశాల ఓపెన్ చేస్తే ఈరోజు ఆ పాఠశాలని గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఐదు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉన్న పిల్లలు ఈరోజు ప్రభుత్వ పాఠశాల చదువుకోవాల్సిన పిల్లలు ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు వచ్చి ధర్నా చేస్తున్నారంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా అభివృద్ధిలో ఏ విధంగా ఉన్నదో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఉన్నటువంటి అంటే ఐదు నెలలు గడుస్తా ఉన్నా అక్కడ మోట్లగూడెం పాఠశాలకు టీచర్లు నియమించలేదు, మిడ్ డే మీల్స్ లేదు, వాళ్ళకి యూనిఫామ్ లేదు, వాళ్ళకి బుక్స్ లేదు. ఈరోజు ఆదివాసీ గిరిజన బిడ్డలకు, విద్యార్థులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏ ఎక్కడ ఈ అభివృద్ధి చేస్తున్నని ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం.